క్లయింట్స్ మనకు ఒక రిఫరెన్స్ సెండ్ చేసి దాని ప్రకారం మాకు డ్రెస్ కస్టమైజేషన్ చేయమని చెప్పారు. సో దానికోసం ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకుంటే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాం మనం ఇక్కడ. యాక్చువల్గా రఫుల్డ్ లెహెంగాస్ ఆల్మోస్ట్ నేను అన్ని కలర్స్లో డిజైన్ చేశాను. అది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేశాను. లాస్ట్ టైం అనుకుంటా ఒక స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చేశాను. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చేయడమే కష్టం అనుకుంటే ఇది స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. అది అసలు మిషన్ మీద పెడితే కానీ అస్సలకే ఉండదు. చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అందులో ఆ రఫుల్స్ అనేసరికి అసలు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. టైలరింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈ పెయిన్ అంతా తెలుస్తుంది. బట్ డిజైన్ చేయాలి, అన్ని మోడల్స్ అన్ని ఫ్యాబ్రిక్స్లో డిజైన్ చేయాలి కాబట్టి నేను ఇది ఆర్డర్ అనేది తీసుకున్నాను. Space silk 18 meters fabric, 1 meter వచ్చేసి బ్లౌజ్కి అనమాట. ఇది ఎట్లా టర్న్అవుట్ అవుతుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలానే మన పేజ్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే ఒకసారి పేజ్కి వెళ్ళి చెక్అవుట్ చేసేసి ఫాలో అవ్వండి. అలానే మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి vijju creation's, అది కూడా ఒకసారి విజిట్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.